నమస్కారం భక్తులారా, ఈరోజు మనం శ్రీవారి శక్తిగా పూజించబడే శ్రీ మహాలక్ష్మీదేవి గురించి తెలుసుకుందాం. ఆమె కృప ఒక్కసారి కలిగితే మన జీవితం సంపూర్ణంగా మారిపోతుంది. ధనవన్ ధనవంతం కాకపోయినా ఆమె ఆశీర్వాదం ఉంటే శాంతి, ఆనందం మన ఇంటి గుమ్మంలో నిలుస్తుంది. లక్ష్మీదేవి అంటే ఎవరు? లక్ష్మీదేవి అనగా సంపద, ఐశ్వర్యం, ధర్మం, సౌభాగ్యం, సంతోషం ఒక్క దేవత. విష్ణుమూర్తికి భార్యగా ఆమె నిత్యం భక్తులకు కృప కురిపించే తల్లి. పారసిక కథల ప్రకారం సముద్ర మఠంలో లక్ష్మీదేవి ప్రాప్తి అవుతుంది. ఆమె శాంత స్వరూపిణి, అందరినీ సమానంగా చూస్తుంది. కానీ శ్రద్ధగల భక్తి భక్తికి ఇంటి ఆమె నిలబడుతుంది. లక్ష్మీదేవి పూజా శాస్త్రం ప్రకారం ఇలా చేయాలి. లక్ష్మీదేవిని పూజించాలంటే శుభ్రత, భక్తి ముఖ్యమైనవి. ప్రతి శుక్రవారం పువ్వులు, కొబ్బరి, నెయ్యి దీపంతో పూజ చేయాలి. శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం పారాయణం చేయాలి. ఉదయం ఆరు నుండి ఎనిమిది మధ్య పూజకు ఉత్తమమైన సమయం. లక్ష్మీదేవి కృప కలిగిన భక్తుల కథలు. ఒకసారి ఒక బ్రాహ్మణుడు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని భక్తితో పూజించారు. తన దగ్గర ఎటువంటి ధనం లేకపోయినా అతని ఇంట తలుపులు తీసినట్టు సంతోషం, ప్రేమ, దేవతామూర్తులు అనుగ్రహం కనిపించింది. ఓ యోగి అతని ఇంటికి వచ్చి ఇలా అన్నాడు, దేనికి ఏ సంపద? బ్రాహ్మణుడు, ఇది లక్ష్మీ కృప. అది ఉంటే శరీరానికి పౌష్టికం కాదు, మనసుకి ఆత్మవిశ్వాసం వస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలంటే ఉదయం భగవంతుని ధ్యానించాలి, పాపాలు చేయకూడదు, ఇతరులకు సహాయం చేయాలి, ఇంటిని శుభ్రంగా ఉంచాలి, నిత్యం ఓం శ్రీ మహాలక్ష్మాయ నమః జపించాలి. శుక్రవారం విశిష్టత. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈరోజు శుభ్రత, పూజలు, ముద్దపప్పు అన్నం నైవేద్యంగా చేస్తే అమ్మవారికి అత్యంత ఇష్టం. వార లక్ష్మీ వ్రతం ఒక గొప్ప ఉపవాసన పద్ధతి. ఇది మహి మహిళలు చేస్తారు. కుటుంబ సమృద్ధికి ఇది ఆశీర్వాదం. భక్తులారా, లక్ష్మీదేవి కృప ఒక్కసారి కలిగితే మనం కోరుకున్నది కాదు, అన్ అందనది మనకి కావాల్సినది అవుతుంది. ఆమెను మనస్ఫూర్తిగా పూజిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం అందరికీ చేరేలా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.